ఫ్రెండ్స్, రాత్రికి రాత్రే ఏం జరిగింది? Nobel Peace Prize nominations list నుంచి డొనాల్డ్ ట్రంప్ పక్కకు వెళ్ళిపోయాడా? అయితే నోబెల్ ప్రైజ్ డాట్ ఓఆర్జీ వాళ్లే ఈ విషయాన్ని అఫీషియల్గా ప్రకటించారా? అసలు నోబెల్ పీస్ ప్రైజ్కి సంబంధించి నామినేషన్స్ నుంచి రాత్రికి రాత్రి ఎందుకు ట్రంప్ తీసి తీసివేయబడ్డాడు? అసలు ట్రంప్కి ఎందుకు ఇప్పుడు నోబెల్ పీస్ ప్రైజ్ అనేది రాదు? ఎందుకు అసలు దాని వెనకాల ఉన్న పెద్ద విషయం ఏంటి అనేది కనుక చూస్తే దిమ్మ తిరిగిపోయే, మైండ్ బ్లాక్ అయ్యే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. అయితే ట్రంప్కి మొదటి నుంచి కూడా, అంటే దాదాపుగా ఒక ఏడెనిమిదేళ్ల నుంచి ఎట్లాగైనా సరే నోబెల్ పీస్ ప్రైజ్ని పొందాలని అనుకుంటూ ఉండేవాడు. అయితే బారక్ ఒబామా లాంటి వాడినైతే నాకు ఐదు పదిహేను సెకండ్లోనే నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చేసేది అంటూ గతంలో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే ప్రపంచ దేశాలకి నోబెల్ పీస్ ప్రైజ్ అంటే చాలా ఒక అత్యున్నతమైన ఒక ప్రైజ్, ఒక అవార్డు అని చెప్పొచ్చు. అయితే ఈ నోబెల్ పీస్ ప్రైజ్ పథకానికి ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి వన్ మిలియన్ డాలర్ అవార్డు అయితే కూడా రావడం జరుగుతుంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే గతం నుంచి కూడా యుఎస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే తనకి నోబెల్ పీస్ పథకం రావాలి అని చెప్పేసి ఎన్నో కలలు కన్నాడు. అసలు ట్రంప్ జీవితంలో ఏదైనా ఒక అద్భుతమైన కల ఉందా అంటే అది నోబెల్ పీస్ ప్రైజ్ పథకమే. అయితే ఇక తనకు తానే, అంటే ట్రంప్ తనకు తానే నేను ఒక పీస్ ప్రెసిడెంట్ని, అంటే శాంతికి నేను ఎక్కువగా తోడ్పడే ఒక అధ్యక్షుణ్ణి అంటూ తనకు తానే నిరూపించుకున్నాడు. అయితే మొదటగా Nobel Peace Prize awards list అనేది ఇంకో కేవలం వన్ మంత్ మాత్రమే ఉంది. అంటే అక్టోబర్ పదో తేదీన ఈ యొక్క నోబెల్ పీస్ అనే ప్రైజ్ అనేది అవార్డ్ చేయబడడం జరుగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి రెండు వందల మందికి పైగా ఆ నామినేట్ అయ్యారు. దీనిలో చాలా ఎక్కువగా అంటే ఖచ్చితంగా ఈ వ్యక్తికి వస్తుంది అనే వాళ్ళలో ట్రంప్ కూడా ఉన్నాడు. అయితే ట్రంప్ కరెక్ట్గా రెండు రోజుల క్రిందట నా అంతట నేను ఏకంగా ప్రపంచ దేశాల్లో ఆరు యుద్ధాలన్నీ నేను ఆపాను అని చెప్పాడు. కాదు కాదు కాదు, ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఆరు కాదు, నేను ఒక విషయాన్ని మర్చిపోయాను, ఏకంగా ఇక ఏడు యుద్ధాల్ని నేను ఆపేశాను అంటూ చెప్పడం జరిగింది. అసలు నిజంగా ఏడు యుద్ధాలను ఆపాడా? ట్రంప్ ఉద్దేశం ఏంటి అంటే ఇప్పుడు ఆ ఏడు యుద్ధాలలో మన భారత్ అలాగే పాకిస్తాన్కి సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. దాంతో ఇప్పుడు ఒక్కసారిగా నోబెల్ పీస్ ప- పథకానికి సంబంధించి పెద్ద చెక్ పడింది. అదేంటనేది ఒక్కసారి తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ప్రపంచ దేశాల శత్రుత్వం ఒకవైపు అయితే భారత్ పాకిస్తాన్ శత్రుత్వం ఒకవైపు అని చెప్పొచ్చు.
తీవ్రమైన ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ పేరు తెచ్చుకుంది. అయితే భారత్ మాత్రం ఎప్పుడూ కూడా శాంతి పథం వైపే ముందుకు వెళ్ళింది. కానీ ఇప్పుడు భారత్ కారణంగానే ట్రంప్ తన నోబెల్ పీస్ ప్రైజ్ని కోల్పోబోతున్నాడా అంటే అవుననే తెలుస్తుంది. కారణం ఏంటి అంటే పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య ఆపరేషన్ సింధూర్ యుద్ధం జరుగుతున్నప్పుడు సీజ్ ఫైర్ అంటూ ప్రకటించి అది నేనే అంటే రెండు అణు ఆయుధాల దేశానికి సంబంధించిన శాంతి పథాన్ని నేనే నెలకొల్పాను అంటూ ట్రంప్ చాలా అంటే చాలా విర్రవీగిపోయాడు. అదొక్కటే కాదు, ఏకంగా ముప్పై తొమ్మిది ప్రదేశాలలో ఇక ట్రంప్ నేనే భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య ఉన్న యుద్ధాన్ని ఆపేశాను అంటూ చెప్పుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. దాదాపుగా ఏడు యుద్ధాలను ట్రంప్ ఆపేశానని చెప్పాడు. దానిలో ఏ యుద్ధాలు అనేది కనుక మీరు చూసినట్టయితే అర్మేనియా అలాగే అజర్బైజాన్ మధ్య ఒక యుద్ధాన్ని ఆపానని, థైలాండ్ కాంబోడియా, అలాగే Rwanda and Democratic Republic of Congo, Israel and Iran, India Pakistan, Egypt Ethiopia, Serbia Kosovo ఇలాంటి ఎన్నో దేశాల మధ్య నేను అంటే ఏకంగా ఏడు దేశ ఏడు యుద్ధాలను నేను ఆపాను. దానిలో దాదాపుగా పద్నాలుగు పదిహేను దేశాలు ఉన్నాయి. ఇక రాబోయే కాలంలో రష్యా అలాగే యుక్రెయిన్ మధ్య గొడవ గొడవను కూడా ఆపేసి నేను ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాడంటూ ట్రంప్ చెప్పుకొచ్చాడు. కానీ ఇక్కడే అసలైన చెక్కు పడింది. ఈ ట్రంప్ కరెక్ట్గా ఆపరేషన్ సింధూర్ మొదలయ్యే ముందు భారత్ది పాకిస్తాన్ది కొన్ని వందల వేల సంవత్సరాల శత్రుత్వం అని, దాని జోలికి మేము వెళ్ళమని చెప్పాడు. అయితే పం పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి వందల వేల సంవత్సరాలకి సంబంధం ఏంటో ట్రంప్కే తెలియాలి. ఎందుకంటే డెబ్బై తొమ్మిదేళ్ల ఒక శత్రుత్వాన్ని వందల శత్రుత్వంగా పోల్చి ఇక తన నోబెల్ పీస్ ప్రైజ్ని తానే దూరం చేసేసుకున్నాడు. కారణం ఏంటి అంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం గురించి, ఆ యుద్ధాన్ని ఆపు చేయడం గురించి ప్రపంచ దేశాలకి ట్రంప్ చెప్పినన్ని సార్లు బహుశా భారత్ కూడా చెప్పి ఉండదు. అయితే అక్కడ అలా చెప్తూనే ఈ నోబెల్ పీస్ ప్రైజ్కి నేనే అర్హుణ్ణి, అంత గొప్ప యుద్ధాన్ని ఆపాను అంటూ చెప్పుకొచ్చాడు. అయితే పని పాటలు లేని ఆసిఫ్ మునీర్ వెంటనే ట్రంప్ దగ్గరికి వెళ్ళిపోయి, అవునవును చాలా గొప్ప వ్యక్తి, తనకే నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి అంటూ నామినేట్ చేశాడు. కానీ అదే సమయంలో మన భారత్ మాత్రం మొండి చెయ్యి చూపించింది. అసలు అమెరికా కాదు కదా, ఏ దేశము కూడా ఆపరేషన్ సింధూర్ని పాజ్ చేయడానికి ఉపయోగపడలేదని చెప్పడంతో ఒక్కసారిగా నోబెల్ పీస్ ప్రైజ్కి ఒక పెద్ద అడ్డంకిగా మారింది. ఎందుకంటే ఇప్పుడు భారత్ ట్రంప్ మాటలు విని సీజ్ ఫైర్ చేసింది, లేదా వాళ్ళిద్దరి యుద్ధం సీజ్ ఫైర్ అనేది ట్రంప్ చెప్పడంతోనే ఆగింది అని ఒక వ్యాలిడ్ సాలిడ్ ప్రూఫ్స్ కనుక ఉంటే తప్ప పరిస్థితులు ట్రంప్కు అనుకూలంగా లేవు. ఎందుకంటే ఏడు దేశాలకు అంటే ఏడు యుద్ధాల్ని పద్నాలుగు దేశాలకు సంబంధించిన ఒక ఐక ఐకమత్యాన్ని, శాంతి పథాన్ని నేను అక్కడ ఎస్టాబ్లిష్ చేశాను అని చెప్తున్నాడు. కానీ దానిలో అతి కీలకమైన, అతి ముఖ్యమైన భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపడంలో ట్రంప్ విఫలమయ్యాడు అంటూ ఆ యుద్ధంలో భాగమైన భారతదేశం చెప్పడంతో ట్రంప్ నోబెల్ పీస్ ప్రైజ్కి సంబంధించిన విషయాలు తారుమారైపోయాయి. అయితే ఇక ఇప్పుడు నిజంగానే ట్రంప్ నామినేషన్స్ లిస్ట్లోంచి పక్కకు వెళ్ళిపోయాడా అంటే పక్కకి పూర్తిగా వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు గనక ట్రంప్ భారత్ అలాగే పాకిస్తాన్ యుద్ధం తను చెప్పటం వల్లే సీజ్ ఫైర్ జరిగింది అని కనుక తను నిరూపించుకోకపోతే మాత్రం తను నోబెల్ పీస్ పథకానికి దూరం అయిపోయినట్టే. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం టారిఫ్ల పేరుతో ట్రంప్ చేస్తున్న అల్లకల్లోలం అంతా ఇంతగా కాలేదు, చాలా దారుణంగా ఉంది. ప్రపంచ దేశాలు దీన్ని యాక్సెప్ట్ చేయటం లేదు. అయితే కొన్ని దేశాలు ఎలా ఉన్నాయంటే ఏదో ఒక రకంగా ట్రంప్కి ఫేవరబుల్గా మారితే ఎంతో కొంత మనకి కూడా టారిఫ్ బాధ నుంచి బయటపడచ్చు అన్న ఆప్షన్తో ఉన్నారు. కానీ మొత్తానికైతే మాత్రం ప్రపంచ దేశాల్లో దాదాపుగా నలభై దేశాలు భారత్కు అనుకూలంగానే ఉన్నాయి. భారత్కు అనుకూలంగా ఉన్నాయి అంటే ట్రంప్కు వ్యతిరేకంగా ఉన్నాయన్నమాటే. దీనికి తోడు రష్యా అలాగే ఉక్రెయిన్ మధ్య గొడవ సద్దుమణగలేదు. అలాగే యూరోపియన్ నేషన్స్ వాళ్ళని ఘోరంగా అవమానించి పంపించడంతో వాళ్ళు గుర్రుగానే ఉన్నారు. ఈ రకంగా చూసుకున్నట్టయితే నోబెల్ పీస్ ప్రైజ్ పథకం అనేది ఇక ట్రంప్కి కళ్ళగానే మిగిలిపోయినట్టుంది. తర్వాత ఎప్పుడైనా రావచ్చు. కానీ అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే ఆ ఒక్క అద్భుతమైన, అత్యుత్తమమైన ఒక గొప్ప రివార్డ్ రావడం అనేది ట్రంప్కి ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద ఎసెట్ అనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.